ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో Mustafa center గురించి, Telugu వారి ఆప్యాయత తర్వాత స్టార్ట్ అవుతున్న వీడియో Mustafa center. ఇక్కడ ఏంటంటే మన భారతీయులకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి. ఒక ముక్కలో చెప్పాలంటే ఒక మినీ డీమార్ట్, మినీ ఏంటి పెద్ద డీమార్ట్. వచ్చేసేయండి. అలా ముస్తాఫా సెంటర్లోకి వెళ్తుంటే మన Telugu వారిని కలిశాను, చాలా సంతోషం. పేరేం పేరన్నా?
శివ.
ఇలా అయితే ఇంక మొత్తం మన Telugu వాళ్ళ మీద తీయాలి వీడియోలు. నేను ముస్తాఫా సెంటర్లోకి వెళ్తున్నానన్నా, చాలా thanks అన్న.
ఓకే.
బాయ్ అన్న.
రోజు అందరూ యూట్యూబర్లు కనిపిస్తున్నారు.
ఎవరు వచ్చారు ఇంకా?
అంటే తమిళ్ సైడ్.
తమిళ యూట్యూబర్లా? మన Telugu వాళ్ళు అంటే చాలా రేర్ కదన్నా.
ఓకే.
బాయ్ అన్న.
Okay.
Mustafa Mustafa don't worry Mustafa. ఒక పెద్ద సూపర్ మార్కెట్. ఇక్కడ మన భారతీయ ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతాయి తక్కువ రేట్లో, మన భారతీయులకు అందుబాటులో. కావున ఏంటంటే మన భారతీయులంతా ఇక్కడికి వస్తూ ఉంటారండి. పర్ఫ్యూములు, పప్పులు, బియ్యం, ఎంతికలు, చకోడీలు, పాపిడి, చాక్లెట్లు, బిస్కెట్లు, ఆడవాళ్ళ హ్యాండ్ బ్యాగులు, నైటీలు, ట్రాలీ బ్యాగులు, బొమ్మలు, సబ్బులు, షాంపూలు, చెప్పుకుంటే మరెన్నో. ఇలా మన భారతీయులతో ఎప్పుడూ కలకలలాడిపోతూ ఉంటుంది ఈ Mustafa center. సో మీరు ఎప్పుడైనా Singapore వస్తే మన భారతదేశం చూడాలనుకుంటే మీరు ఈ ముస్తాఫా సెంటర్కి వస్తే చాలు. Telugu వాళ్ళు, తమిళ వాళ్ళు, మలయాళం వాళ్ళు, హిందీ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఇంకా అప్పుడప్పుడు Singapore వాళ్ళు కూడా తగులుతూ ఉంటారు. అందరినీ చూడొచ్చు. చూడండి, అందరూ సేమ్ మనలాగే ఉంటారు, మన భారతీయులే. నమస్కార్ నమస్కార్. సో అది మరి చూసారు కదండి, మీకు నచ్చితే కనుక మీకు Singapore లో ఇలా ఉంటుందని చూపించాను. వీడియో Telugu వాళ్ళు అండి,
మిమ్మల్ని చాలా సార్లు చూసానండి.
Telugu వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి nice to meet you sir, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలిసినందుకు.
hi. మీరు నిజంగా టిటు అలాగున్నారే.
నేనే అండి, నేనే. అంటే
మీరు రోజు పడుకునేటప్పుడు మీ ఒక 5-10 మినిట్స్ చూస్తా ఉంటాను.
thank you so much sir. మీలాంటి వారి ఆదరణ ఉండబట్టి ఈరోజు Singapore లో ఉన్నాను, లేదంటే ఇంత ఖరీదు గల దేశంలో ఎలా వస్తానండి. ఓ ప్రపంచం అంతా మన Telugu ఉన్నారు, అలా ముస్తాఫా మార్కెట్లో కూడా ఉన్నారు. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. మరి ఉంటాను, బాయ్ బాయ్.